పిల్లల్ని ఎత్తుకెళ్లే మాఫియాతో ఐవీఎఫ్ సెంటర్లకు లింక్. హైదరాబాద్లో తీగ లాగితే వివిధ రాష్ట్రాల్లో కదులుతున్న డొంక. డాక్టర్లు, నర్సులు, ఏజెంట్లు కలిసి నెట్వర్క్. కొనుగోలు చేసిన శిశువులను సరోగసి పిల్లలుగా చూపి లక్షలు లూటీ చేస్తున్న సంతాన సాఫల్య కేంద్రాలు. ఘోరమైన పరిస్థితి. హైదరాబాద్లో సృష్టి ఐవీఎఫ్ సెంటర్ వ్యవహారంతో దేశవ్యాప్తంగా విస్తరించి ఉన్న అంతర్రాష్ట్ర చైల్డ్ ట్రాఫికింగ్ మాఫియా అక్రమ ఐవీఎఫ్ సెంటర్ల గుట్టు రట్టవుతుంది. ఒక ఐవీఎఫ్ సెంటర్పై దర్యాప్తు మొదలు పెడితే దేశంలోని వివిధ రాష్ట్రాల్లోని ముఠాల కార్యకలాపాలు వెలుగులోకి వస్తున్నాయి. పుట్టిన శిశువులను అపహరించి లేదా కొనుగోలు చేసి వారిని సరోగసి పిల్లలుగా చూపించి లక్షల రూపాయలు అక్రమంగా సంపాదిస్తున్న ముఠాలు పట్టుబడుతున్నాయి. ఈ అంతరాష్ట్ర దందాలో మాఫియా సభ్యులతో పాటు వివిధ రాష్ట్రాల్లోని ఐవీఎఫ్ సెంటర్లలో పనిచేస్తున్న కొంతమంది అక్రమ డాక్టర్లు, నర్సులు, ఏజెంట్లు కలిసి ఒక పటిష్టమైన నెట్వర్క్గా పనిచేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. వీరంతా పరస్పర సహకారం, నకిలీ ధృవీకరణ పత్రాలతో పిల్లలను రవాణా చేస్తూ చివరకు దంపతులకు అప్పగించే ప్రక్రియను పూర్తి. అంటే ఇప్పుడు వీళ్ళు దొంగతనం చేస్తారు కదా పిల్లల్ని, దొంగతనం చేసిన తర్వాత వీళ్ళకేమో పిల్లలు కలగరు.
ఎంత దారుణాలకి.
పిల్లలు కలగకపోతే ఇక మీ భర్త వీర్యమే, మీ అండం పనిచేస్తలేదు కాబట్టి మీ భర్త వీర్యమే ఇంకొకరి దగ్గర తీసుకొని అక్కడ చేస్తామని చెప్పేసి ఆ ఎత్తుకొచ్చిన పిల్లలను వీళ్ళకి 30-35 లక్షలకు అమ్ముతున్నారు.
ఈ వేరే వాళ్ళకి ఇచ్చి
ఆ ముఠాకు 1 లక్ష 2 లక్షలు ఇస్తున్నారు. మధ్యలో ఇంకో 2-3 లక్షలు ఖర్చు అవుతుంది.
అన్ని రాష్ట్రాలతోని
ఓవరాల్గా 5 లక్షలు ఖర్చు అయితే వీళ్ళ బ్యాంక్ అకౌంట్లకు మాత్రం 30 లక్షల దాకా మంచిగా నిండుకుంది.
అన్ని రాష్ట్రాలతోని సంబంధాలు పెట్టుకున్నారు వీళ్ళు.
ఘోరం పరిస్థితి.
ఊరు తీసినా తప్పులేదు తీసుకుంటే వాళ్ళను.
దేశ